హాయ్ నాన్న, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాము. ఎందుకంటే ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే మేము ఒక తప్పు చేసామన్నమాట. అంటే మీరు యూట్యూబ్ పెట్టుకునే వాళ్ళు అంటే చాలామందికి తెలుసు, నేను ఏ తప్పు చేశానో అది మీకు చెప్తున్నాను అనమాట. ఇప్పుడు ఎందుకు వీడియోలు పెట్టలేదు పదహైదు రోజులు అంటే మాకు పనిష్మెంట్ ఇచ్చారనమాట. ఎందుకంటే బాబు మేము వీడియో చేసేటప్పుడు వాడు కొడుగులు తీసుకున్నాడు. కొడుగులు తీసుకున్న దానికి ఇలా ఇలా అంటున్నాడు కదా, మేము గమనించట్లేదు అనమాట. వీడియోలో వాడు కొడుగులు తీసుకొని మా స్మైల్ ఇట్లా గొంతు దగ్గర అట్లా ఇట్లా పెట్టాడు, మేము చూసుకోలేదు. అలా వీడియోని పోస్ట్ చేసేసినాము. అందుకు వాళ్ళు పదహైదు రోజులు మాకు పనిష్మెంట్ ఇచ్చారు. అంతకుముందు ఒకసారి నేను మా మనవరాల్ని కొట్టి కొట్టినట్లుగా, అంటే రియల్గానే ఒక చెంపకేసానులేండి, అలా రియల్గా వేసినట్టు చేశాను అనమాట వీడియో. అప్పుడే వన్ ఇయర్ అప్పుడు అప్పుడు కూడా ఒక పదహైదు రోజులు మాకు యూట్యూబ్ పనిష్మెంట్ ఇచ్చింది. అంటే చిన్నపిల్లలు మనం కొట్టకూడదు అనమాట. మన పిల్లలైనా మనం కొట్టుకోకూడదు, వాళ్ళు ఏం అల్లరైనా చేయొచ్చు, వాళ్ళు ఎలా అయినా చేసినా మనం భరించాలి అంతే. మనం ఒక ఏటు వేయకూడదు, ఒక తిట్టు తిట్టకూడదు అనమాట. ఇది వాళ్ళ ప్రాసెస్. అంటే కొడుకులు వాడు కొడుకులు తీసుకున్నాడు అంటే తప్పు, ఓకే. మనం ఏమంటే పిల్లల్ని ఏం అనకూడదంట, ఏం తిట్టకూడదు, కొట్టకూడదు. కాబట్టి మీరు ఎవరైనా కానీ ఇలా యూట్యూబ్ చేసేవాళ్ళు జాగ్రత్త. ఎందుకంటే తర్వాత మనము ఇలా ఏంటన్నా చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటాం ఏదన్నా కానీ మనము వాళ్ళకి తప్పు అనిపించేది. ఇప్పుడు ఏదైనా ఒక రాజకీయ వాళ్ళది మనము ఎత్తేసి వాళ్ళని ఏదైనా కించపరిచి మాట్లాడేది కానీ, ఒక దేశాన్ని కించపరిచి మాట్లాడేది కానీ, ఇలా ప్రతిదీ అనమాట. ఏదైనా కానీ మనం వీడియో చేసేటప్పుడు మనం జాగ్రత్తగా ఇవన్నీ గమనించుకోవాలన్నమాట. ఏది చేస్తే మనకి ఏదైనా ఫాల్ట్ వస్తుంది అని ఇలా గమనించుకొని మనం వీడియో చేయాలన్నమాట. పిల్లలు ఏమైనా కరెక్ట్గా ఉన్నారా లేదా ఇలా మొత్తం అన్నీ గమనించుకొని మనము వీడియో చేయాల. లేకపోయిందనుకో, ఆహా మనము ఏదైనా ఒక చాలామంది ఒకలా ఉండొచ్చు, న్యూస్లో మాత్రం ఒక్కొక్కరినొకరు ఒక్కొక్క రాజకీయ వాళ్ళని కానీ ఎవరినైనా కానీ ఇట్లా పెద్ద పెద్ద వాళ్ళని వాళ్ళు ఏదైనా మాట్లాడినా వాళ్ళు న్యూస్ లీడర్లు అంటే ఛానల్స్ వాళ్ళు పెట్టుకుంటారు కాబట్టి వాళ్ళు సొంతం ఏదైనా చేసినా వాళ్ళు ఏదైనా చేస్తారు. మనము యూట్యూబ్ చిన్న చిన్న మనం మనం పెట్టుకునే వాళ్ళు అలాంటివి ఏవి మనము దేశానికి సంబంధించింది కానీ రాజకీయాలకు సంబంధించింది కానీ ఒకరిని మనము కించపరిచి మాట్లాడేటు కానీ ఒకరిని ఏదైనా మాట్లాడేటప్పుడు మనము జాగ్రత్తగా మాట్లాడాలా. మనం ఏది చేస్తున్నాము, ఏంది చెప్తున్నాము, ఒకరిని హర్ట్ చేయకోకుండా వీడియోలు చేయాలి. లేకపోతే ఇలా మా మాదిరి పనిష్మెంట్ ఇస్తారు. మాకు ఈ విషయం టూ టూ టైమ్స్ ఇలా ఇలా జరిగింది. కాబట్టి ఇలా మీరు చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండండి. అందులో ఒకటి ఒక ఇట్లా టూ టైమ్స్ కాకుండా ఫోర్ టైమ్స్ ఫిఫ్ ఒక నాలుగైదు సార్లు అయితే కనుక ఛానలే మంది తీసేస్తారంట అని వేరే వాళ్ళు చెప్పారు. అది నాకు కూడా తెలియదు ఏమో, అది కూడా నేను కూడా ఇంకా గమనే. ఇప్పుడు టూ టైమ్స్ అయింది, మీ ఇది వెళ్ళిపోతుంది ఛానల్ ఇట్లాంటివన్నీ పెట్టినామంట అని నన్ను చాలామంది అరిచారు. నాకు తెలియదు కదా, కాబట్టి నేను మీకు చెప్తున్నాను, మీరు జాగ్రత్తగా వీడియోస్ చేయండి. ఎందుకంటే తీరా మనకు డబ్బులు వచ్చే టైంలో ఇలా వీడియోలు పెట్టుకోకుండా, అంటే మాకంటే కాదు ప్రతి ఒక్కరికి చెప్తున్నా, పెట్టుకోకుంటే వేస్ట్ కదా. మనము ఇంత చేసుకుని ఛానల్ వెళ్ళిపోతే మనం ఎంత చేసి ఛానల్ ఎంత కష్టపడి ఉంటాం అనుకోవచ్చు చాలామంది, ఓ వీడియో ఇంతసేపే కదా అని. ఆ వన్ మినిట్ చేసేకే మనం ఎంత ఇబ్బంది పడి చేసి ఉంటామో అదంతా వేస్ట్ అయిపోయి మనకు ఛానల్ ఎత్తేస్తే మనము మనం పడిండే కష్టం అంతా పోతుంది. కాబట్టి జాగ్రత్తగా మీరు ఎవరన్నా ఒకరిని, ఇప్పుడు ఇన్స్టాలో కూడా చాలా మంది గలీజ్గా గలీజ్గా మాట్లాడుతూ అంటారు. అది అంటే ఇన్స్టాలో సరిపోతుంది, కానీ యూట్యూబ్లో మాత్రం మేము మన ఛానల్ ఎత్తేస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉంటూ మనము వీడియోస్ చేయండి. అందులో వీడియోస్ పెట్టలేదంటే ఎందుకు పెట్టలేదా చూసారా, మా ఇన్ మా ఇంట్లో అంతా చలి పెడుతుంది, వణుకు వస్తుంది. బయట కూడా అంతే, ఆరు గంటల నుంటే చలి ఎక్కువైపోయింది. మూడు బెడ్షీట్లు కప్పుకున్నా కూడా చలి తగ్గటం లేదు. మీకు అర్థమవుతుందా నేనేం చెప్తున్నాను? కాబట్టి వీడియోలు చేయలే. ఎందుకంటే ఫ్యాన్ వేసామనుకో సౌండ్ వస్తుంది, డోర్ వేయకోకుంటే సౌండ్ వస్తుంది. కాబట్టి ఒక రూమ్లో ఉండి మనం వీడియో చేయాలంటే నాకు నాకు కొంచెము ప్రాబ్లం ఉంది, హార్ట్ ప్రాబ్లం ఉంది కాబట్టి నాకు ఊపిరి ఆడదు. కాబట్టి అలా అని నేను వీడియోస్ చేయటం లేదు. పిల్లలంతా హైదరాబాద్ వెళ్ళారు కాబట్టి వీడియోస్ లేట్ అవుతుంది. ఈ ఎండలకి అబ్బబ్బబ్బబ్బబ్బా ఇంకా చెప్పనక్కర్లేదు. ఇది చూడండి, ఇక్కడ కాయలు పెట్టింటి ఇప్పుడు తీసుకున్నాను. మా నేను కాయలతోనే ప్రాణం నిలుపుకున్నట్టు అయిపోయింది. అన్నం తినాలంటే కాదు, ఓన్లీ ఏదైనా ఫ్రూట్ జ్యూసో ఏదైనా తాగండి ఈ టైంలో, ఎందుకంటే ఎండలు చాలా ఉన్నాయి. నేను ఊరికే చలి పెడుతుందని చెప్పాను, చలి కాదండి అది వేడి చాలా ఉంది. ఇంకా మాకు బెంగళూరు దగ్గర ఉంది అయినా కూడా ఇంత వేడి ఉంది. మీకు ఇంకా చెప్పాలి, అనంతపురం అయితే ఫుల్ వేడి, ఇంకా కర్నూలు, మీ ఊర్లో విజయవాడ, ఇంకా విజయవాడ అంటే ఇంకా చాలా, ఎందుకంటే ఎండాకాలం మా చిన్నమ్మాయిని అక్కడ చేర్చింటే పోయినాం కాబట్టి అక్కడ ఊరికి ఇట్లా చెయ్యి ఇట్లా అంటే ఇట్లే వెతుకుంటుంది అక్కడ. అలా ఎండలు ఉన్నాయి కాబట్టి వీడియోస్ చేయాలంటే కూడా ఈ ఎండలో చాలా కష్టం. చూడండి, ఈ జడ వేసి ఇప్పటికి ఎన్ని రోజులైందో ఏమో తెలియదు. ఆ పలాపలు అదే కొప్పు కట్టేయడమో కొప్పు కట్టేయడమే అయ్యలేదు. ఇది ఏదో చూడండి, ఈ చీర కట్టుకుంటే కూడా కాదు, ఉడుకు ఉడుకు పెడుతుంది, వేడి ఎక్కువ ఉంది. కాబట్టి వీడియోస్ చేయలేదు. మీరు కూడా అంతా వీడియోస్ జాగ్రత్తగా చేసుకోండి అని చెప్దామని వీడియో చేశాను. ఎండలు బాగున్నాయా, జాగ్రత్తగా ఉండండి, బయటికి వెళ్ళకండి. ఇప్పుడే అసలు వ్యాపారస్తులంతా డల్ అయిపోయినారు, ఎందుకంటే వ్యాపారాలు లేవు. పొద్దున తొమ్మిది కూడా తొమ్మిది వరకు కూడా తొమ్మిది అయిందంటే ఇంకా బజార్లో ఎవరు ఒక్కరు ఉండరు అనమాట. అలా అయిపోయింది. బయటికి వెళ్ళాతే మనుషులే కనపడరు. ఇంకా మధ్యాహ్నం నాలుగు గంటలు ఐదు గంటల వరకు జనసంచారమే ఉండదన్నమాట రోడ్ల మీద. అలా ఎండలు కాస్తున్నాయి. మా ఊర్లోనే ఇలా ఉంటే ఇంకా అనంతపురం చూడాలా, ఇంకా ఊరువే అసలు మా జనాలే కనపడరు అనమాట రోడ్లలో. అలా ఎండలు ఉన్నాయి. పిల్లల్ని జాగ్రత్తగా ఉండండి, మీరు జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా ఫ్రూట్ జ్యూస్ తాగండి, ఫ్రూట్స్ తినండి. ఈ ఎండలకు భోంచేయాలంటే భోంచే బుద్ధి కాదు, వాటర్ తాగి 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 ఊరికే నీరసం వస్తుంది. జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? బాయ్.